నమస్తే, welcome to our channel. AP speaker Ayyanna Patrudu సభలకు రాని వాళ్ళకి అసలు జీతం చెల్లించే లేదు అని చెప్పి తేల్చి చెప్పేశారు. మరి ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటి, వాళ్ళ రియాక్షన్ ఏ విధంగా ఉండబోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, గతంలో కూడా అయ్యన్న పాత్రుడు గారు చాలా కీలక కామెంట్స్ చేశారు sir. No work no pay అని చెప్పారు. మరి ఈ రోజు అయితే తేల్చి చెప్పేశారు ఆయన, ఎవరైతే సభలకు రారో అసెంబ్లీకి రారో వాళ్ళకి జీతాలు ఉండవు అని చెప్పారు. మరి ఇప్పుడు వైసీపీ ఏ విధంగా రియాక్ట్ అవ్వబోతుంది అంటారు?
అంటే ఇక్కడ మనం వైసీపీ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆడు ఒక్కొక్కడు ఒక్కొక్క కోటీశ్వరుడు. వాళ్ళకేమీ ఈ శాలరీ మీద ఆధారపడి బతికే పరిస్థితి లేదు. కాకపోతే ఏంటంటే ఎంత డబ్బులు ఉన్నా కానీ ఈ ఊరికి వచ్చే డబ్బులు ఎందుకు కోల్పోవాలి అన్న ఉద్దేశంతో ఇంతకాలం వాళ్ళు వచ్చేసి దొంగతనంగా సంతకాలు పెట్టి, ఇప్పుడు వాళ్ళ లీడరు, వాళ్ళ శాసనసభాపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి సభకు రాకపోతే వీళ్ళు నైతిక బాధ్యత వహిస్తూ వీళ్ళు కూడా రాకుండా ఇంట్లో కూర్చోవాలి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే దొంగతనంగా వచ్చి సంతకాలు పెట్టిపోతున్నారు. దొంగతనంగా వచ్చి సంతకాలు పెట్టి పోవటమే కాదు, కొన్ని శాసనసభలో లిఖితపూర్వక ప్రశ్నలు అడుగుతారనమాట. అంటే లిఖితపూర్వక రిటర్న్ క్వశ్చన్స్ ఇస్తే వాటికి సమాధానం చెప్తాడు మంత్రి.
క్వశ్చన్.
కొన్ని క్వశ్చన్ అవర్లో ఉంటాయి ప్రశ్నలు. ప్రశ్న అవర్లో, క్వశ్చన్ అవర్లో నేను ఇవి అడుగుతాను, దీని మీద బలానా దాని మీద సబ్జెక్ట్ మీద చెప్పాలి అంటే ఆ క్వశ్చన్ ఇస్తే క్వశ్చన్ అవర్లో వస్తుంది. వచ్చినప్పుడు ఆ క్వశ్చన్కి మంత్రి సమాధానం చెప్తాడు. మంత్రి చెప్పిన సమాధానం మీద సభ్యుడు సప్లిమెంటరీ క్వశ్చన్లు అడగాలి. ఇది క్వశ్చన్ అవర్లో జరిగే ప్రొసీజరు. ఈ ప్రశ్నోత్తరాల సమయానికి కూడా వీళ్ళు క్వశ్చన్లు పంపుతున్నారు, రావట్లా. రాకపోతే ఏమవుతున్నది అంటే క్వశ్చన్ ఎవరైతే ఏ వ్యక్తి అయితే అడిగాడో ఆ వ్యక్తి సభలో లేకపోతే మంత్రి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. అర్థమైంది కదా? అంటే క్వశ్చన్ అడిగిన వ్యక్తి అంటే first signatory of that question లేకపోతే మంత్రి ఎవరికి సమాధానం చెప్పాలి?
question.
ఈ కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతున్నది. ఈ కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతూ ఉంటే ఇంతకాలం స్పీకరు అయ్యన్న పాత్రుడు ఏంటి అంటే ఇంకా వస్తారేమో వస్తారేమో అని వెయిట్ చేశారు. లాస్ట్ అసెంబ్లీ సెషన్లోనే వార్నింగ్ ఇచ్చాడు ఆయన.
అవును.
క్వశ్చన్ అవర్కి క్వశ్చన్లు పంపిస్తున్నారు, సభ్యులు రావట్లేదు, ఇది చాలా సీరియస్ ఎఫ్ఐఆర్. క్వశ్చన్ అడిగిన వాళ్ళకి బలానా రోజు క్వశ్చన్ వస్తుంది, చర్చకు వస్తుంది అని ముందరే ఇంటిమేషన్ ఇస్తాం కాబట్టి రావాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది, అట్లా రాకపోవటం బాధ్యత రాహిత్యం అని చెప్పి స్పీకర్ ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చాడు. అయినా సరే ఈ బడ్జెట్ సమావేశాలకు కూడా క్వశ్చన్లు పంపిస్తున్నారు తప్ప రావట్లేదు.
రాకపోతే క్వశ్చన్ అడిగిన ఎమ్మెల్యే హౌస్లో లేనందున మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదని మంత్రిని కూర్చోబెట్టాడు 2-3 సందర్భాల్లో. అంటే ఈ ప్రొసీజర్ అంతా ఎందుకు చెప్తున్నాను అంటే, జగన్మోహన్ రెడ్డి హౌస్కి రావట్లేదు, జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన మిగిలిన 10 మంది ఎమ్మెల్యేలు ఇట్లా దొంగతనంగా వచ్చిపోతూ ఉన్నారు సభకి. ఇది అక్కడ జరుగుతున్నది. నేను ఆ పాయింట్ చెప్పడానికి నేను మీకు అసెంబ్లీ ప్రొసీజర్ మొత్తం ఇంత వివరంగా చెప్పా.
సార్, అంత లిఖితపూర్వకంగా క్వశ్చన్స్ అడిగే బదులు డైరెక్ట్గా వాళ్ళే వెళ్ళి అడగొచ్చు కదా సార్. జగన్మోహన్ రెడ్డి వెళ్ళకపోతే వెళ్ళకపోవచ్చు, కానీ మిగతా 10 మంది అన్న వెళ్ళి అడగొచ్చు కదా.
వెళ్ళి అడగాలి. స్పీకర్ చెప్తున్నది కూడా అదే. మీరు క్వశ్చన్ వేసినప్పుడు మీరు వచ్చి సమాధానం మీరు అడగండి, సమాధానం వినండి, సప్లిమెంటరీ క్వశ్చన్లు అడగండి అని స్పీకర్ చెప్తూ ఉన్నాడు. ఆ పని చెయ్యట్లేదు వీళ్ళు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప నేను రాను అంటాడు. నువ్వు రావు, మరి మిగిలిన వాళ్ళ సంగతి ఏంటి? మిగిలిన వాళ్ళని పోవద్దని చెప్పావా? బయటకు వచ్చి చెప్పు, నేనే కాదు ఎవరిని వెళ్ళొద్దని చెప్పానని చెప్పు.
చెప్పండి.
అట్లా చెప్పిన వాడివి నువ్వు గవర్నర్ ప్రసంగం అప్పుడు మొదటిసారి వచ్చావు, రెండోసారి వచ్చావు, ఎందుకు వచ్చావు?
రెండోసారి వచ్చు
గవర్నర్ ప్రసంగానికి ఎందుకు వచ్చావు? గవర్నర్ ప్రసంగానికి వచ్చి నువ్వు చేసిందేంటి? కాగితాలు చించి గవర్నర్ మొహాన్ని కొట్టి వెళ్ళిపోయావు. ఇది బాధ్యతాయుతంగా ప్రవర్తించటమా? నీకు ఇష్టం లేదు, నీకు రాదు, నీకు అపోజిషన్ స్టేటస్ రాదు. ఎందుకు అంటే 10% సీట్లు ఉండాలి.
ఉండాలి.
175 సీట్లలో 10% అంటే 18 మంది ఉంటే తప్ప, మామూలుగా అయితే 19 మంది ఉండాలి. సరే, ఈ 18 మంది ఉంటే తప్ప నీకు రాదు 10%. నీకు అన్ని సీట్లు లేవు, 11 ఉన్నాయి, నీకు ఇవ్వరు. నువ్వు అరిచి గీబెట్టినా నీకు ఇవ్వరు, నువ్వు రోడ్డు మీద ధర్నా చేసినా నీకు ఇవ్వరు, నువ్వు కోర్టుకి వెళ్ళినా నీకు ఇవ్వరు.
ఇవ్వరు.
నువ్వేం చేయాలి? నువ్వు గప్చిప్పునొచ్చి నీ 11 మంది 10 మంది, నువ్వు నిన్ను తీసేస్తే 10 మంది, మీ 11 మంది వచ్చి హౌస్లో కూర్చొని డిబేట్లో డెలిబరేషన్స్లో పార్టిసిపేట్ చేయాలి.
10.
మీకు అది చేత కాదు. ఇప్పుడు ఏమైంది మరి? ఏంటి వీళ్ళు దొంగతనంగా వచ్చి సంతకాలు పెడుతున్నారు, దొంగతనంగా క్వశ్చన్లు అడుగుతున్నారు. మరి ఏం చేయాలని ఆలోచించి ఏ టెక్నాలజీ అటెండెన్స్ రిజిస్టర్ పెట్టారు అక్కడ. అంటే నువ్వు
వెళ్ళి
హౌస్ బయట ఫిజికల్గా రిజిస్టర్లో సంతకం పెట్టి అట్నుంచి అటు చీకట్లో జారుకోవటం చేస్తే నీకు అటెండెన్స్ రాదు. నువ్వు హౌస్లోకి రావాలి, హౌస్లో కూర్చోవాలి, కెమెరాలు క్యాప్చర్ చేసి నువ్వు వచ్చినట్టు రికగ్నైజ్ చేసి అటెండెన్స్ పెడతారు.
కూర్చోవాలి.
That is called AI attendance. దేశంలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో పెట్టారు.
ఏపీలో
ఇది సక్సెస్ అయితే మొత్తం అన్ని రాష్ట్రాల్లో పెడతారు. సక్సెస్ అవుతుంది, ఎందుకంటే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అందరూ వచ్చి కూర్చుంటున్నారు. కూర్చున్న వాళ్ళు ఎవడి సీట్లో వాడు కూర్చుంటేనే అటెండెన్స్ పడుతుంది. నువ్వు వెళ్ళి వేరే పక్క సీట్లో కూర్చున్నా నీకు అటెండెన్స్ రాదు.
అటెండెన్స్ రాదు.
ఇది టెక్నాలజీ.
కొత్త టెక్నాలజీ పెట్టారు. నువ్వు జగన్మోహన్ రెడ్డి మన ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎవడు పోవట్లేదు, మీకు జీతాలు రావు అని క్లియర్ కట్గా ఆయన చెప్పేశాడు స్పీకర్. స్పీకర్ల సదస్సు జరిగినప్పుడు కూడా మొత్తం ఆల్ ఇండియా స్పీకర్ల సదస్సు జరిగితే మొత్తం చెప్పాడు ఆయన, నో వర్క్ నో పే కదా, కంపెనీల్లో అన్ని రూల్ అట్లాగే ఉంటుంది కదా, మరి అదే రూల్ అసెంబ్లీకి ఎందుకు వర్తించరు అని చెప్పి అడిగాడు.
Speaker sir.
వచ్చిన తర్వాత ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఎమ్మెల్యేలకి ఇక అటెండెన్స్ వచ్చే అవకాశం లేదు, రాదు. వాళ్ళు ఎమ్మెల్యేగా కంటిన్యూ అయ్యే నైతిక అర్హత కూడా వాళ్ళకి లేదు.
Okay sir. Sir మరి జగన్మోహన్ రెడ్డి ఇటీవల ప్రెస్ మీట్లో మేము ఆ జీతాల మీద ఆధారపడట్లేదు అని కామెంట్స్ చేశారు కదా సార్, మరి ఇప్పుడు ఏ విధంగా రియాక్ట్ అవుతాడంటారు?
అంటే ఇప్పుడు అసెంబ్లీ శాలరీస్ మీద ఆధారపడే అంత తక్కువ వాళ్ళేం కాదు. ఆర్థికంగా బాగా బలిసిన వాళ్ళకే టికెట్లు ఇచ్చాడు, వాళ్ళు ఏదో గెలిచారు. నేననే పాయింట్ ఏంటంటే, నువ్వు ఆధారపడ్డా ఆధారపడకపోయినా నీకు ఇది ఒక పరువు తక్కువ పని. నువ్వు హౌస్ నువ్వు రావట్లేదు, ఇంతకాలం సంతకాలు పెట్టావు, అటెండెన్స్ అయ్యావు, క్వశ్చన్లు పంపించావు. ఈ రోజున నీ ఆట కట్టించటానికి స్పీకర్ ఈ నిర్ణయం తీసుకున్నారు, ఏఐ అటెండెన్స్ పెట్టారు అంటే నువ్వు కనీసం సిగ్గన్న పడాలి. నేను చెప్పే పాయింట్ అది.
ఓకే సార్, మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం అండి.